Pawan కళ్యాణ్ ముందు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన ఆ రేషన్ బియ్యం విషయంలో కానీ, లేదంటే పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించి చాలా వేగవంతంగా నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ చాలా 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 వేగంగా ఉన్నారు. కానీ ఒక్కసారిగా డేలా పడిపోయారు. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఒక రకంగా చాలామంది అనుకున్నారు దావోస్ వెళ్ళిపోతున్నారు Chandrababu నాయుడు గారు, నారా Lokesh కూడా ఈయన డిప్యూటీ సీఎం హోదాలో మొత్తం యాక్షన్లో దిగుతారు, ఎప్పుడు డైలీ ఒకటి రెండు ప్రెస్ మీట్లు ఉంటాయి, ప్రతి దాని గురించి మాట్లాడతారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పాలన గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇలా అనుకుంటున్న టైంలో మరి వ్యూహాత్మకంగా జరిగిందో లేదో, ఆయన ఎక్కడ యాక్టివ్ అవుతారో అని అనుకున్నారేమో, దావోస్ వెళ్ళి వచ్చే వరకు సీఎంఓ డిప్యూటీ సీఎం పదవుల గురించి ఒక చర్చ మొదలయ్యేలా చేశారు. అది రాజకీయ వ్యూహం అనుకుంటే తప్పులేదు అనుకోవచ్చు, మేబీ ఉందేమో నిజంగా. లేదంటే దావోస్లో టీజీ భరత్ మాట్లాడడం ఏంటి, నారా Lokesh సీఎం కావాలి అని, తిరుపతిలో ఉన్న కిరణ్ రాయల్ రేజ్ చేయడం ఏంటి, మా నాయకుడు సీఎం కావాలి అని, లేదంటే తెలుగుదేశంలో పార్టీలో కొంతమంది కీలక నాయకులు దావోస్ వెళ్ళి ముందు ఆయన డిప్యూటీ సీఎం కావాలి అని రీచ్ చేయడం ఏంటి బాబు గారి ముందు ఆ కడపలో. ఇవన్నీ ఒక రకంగా ఈ రేట్ చేసినప్పుడు ఏముందంటే ఆటోమేటిక్గా Janasena శ్రేణుల్లోనూ, Janasena నాయకుల్లోనూ, Pawan కళ్యాణ్లోనూ ఒక చర్చ వస్తుంది. ఏంటి ఇప్పుడు ఆయనకి డిప్యూటీ సీఎం ఇస్తే మా నాయకుడి పరిస్థితి ఏంటి అనేది. అది ఒక చర్చ వస్తున్న టైంలో టీజీ భరత్ ఇమీడియట్గా లేదు డిప్యూటీ సీఎం కాదు సీఎంఏ కావాలి అనేసాడు ఆయన. అంటే Pawan కళ్యాణ్ గారి కన్నా ఇంకా పై పోస్ట్ ఇంకా, అంటే ఆయన Lokesh సీఎం ఉంటే Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం అంగీకరిస్తారా? అంగీకరించగలరా? జీర్ణించుకోగలరా? ఓకే, జీర్ణించేసుకుంటే మొదట్లో కొంచెం కొత్త కాబట్టి తర్వాత అలవాటు అయిపోతుంది. కాకపోతే మా నాయకుడు ఇంకా ఎప్పటికీ ఇంతేనా, మా సామాజిక వర్గం ఇంక ఎప్పటికీ ఇంతేనా, రాజ్యాధికారిక దూర రాజ్యాధికారానికి దూరమేనా అనే చర్చ వచ్చేస్తుంది. అది వచ్చేసింది. దాంతో ఒకవేళ సీఎం ఇక్కడ లేనప్పుడు డిప్యూటీ సీఎం రంగంలో దిగుతారు అని అనుకుంటే అది ఆయన ఆ అయోమయంలో పడేసి ఆ ఆ యాక్షన్ వైపు ఆయన చూడలేదు. అంటే ఒక్క ఒక్కసారిగా ఈ చర్చ Pawan కళ్యాణ్ డీలా పడేలా చేసిందా, Pawan కళ్యాణ్లో ఒక ఆలోచన రేకెత్తించిందా? ఇవన్నీ చేసి మళ్ళీ వాళ్ళని ఆయన కూడా జన సైనికులకు పిలుపునిచ్చి అందరినీ కంట్రోల్ చేసి మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పుకొని ఒక ప్రెస్ నోట్ విడుదల చేసి అది కూడా ఆయన బయటకు వచ్చి మాట్లాడలేదు. అవన్నీ చేసి ఈ లోపల వీళ్ళ దావోస్ పర్యటన అయిపోయింది, వచ్చేసారు, మళ్ళీ వీళ్ళ యాక్షన్లోకి దిగేశారు. ఇప్పటికీ Pawan కళ్యాణ్ గారు ఇంతకు ముందుతో పోలిస్తే ఆ యాక్టివ్నెస్ లేదు, ఆ యాక్టివ్ పాత్ర లేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఆయన శాఖలకు సంబంధించి, ఆయన పార్టీకి సంబంధించి మేబీ రేపు మార్చిలో ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమం పిఠాపురంలో జరుగుతుంది కదా, అక్కడ ఏమన్నా పార్టీ భవిష్యత్తు కార్యాచరణ నోరు విప్పి మనసు విప్పి మాట్లాడతారా లేదా అనేది వేచి చూడాల్సిన అంశం.